తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు దశాబ్ద ఉత్సవాలు జరిపించుకుంటూ ఉన్నాం. అధికారపూర్వకంగా ప్రభుత్వం చేసిన భారత కమ్యూనిస్ట్ పార్టీ మనం అధికారపూర్వకంగా జాతీయ పార్టీ ఉండి కూడా ప్రత్యేక తెలంగాణకి జాతీయ సమితి తీర్మానం, రాష్ట్ర సమితి తీర్మానం, రాష్ట్ర అంటే ఉమ్మడి రాష్ట్ర తీర్మానం, ఈ తీర్మానం చేయడం అనేది అంత ఈజీ కాదు. ఒక జాతీయ పార్టీ ఉండి ఒక ప్రాంతీయ సంబంధించిన ఇబ్బందులు ఉన్నా కూడా తెలంగాణ ప్రజల వాంఛను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పేసి తీర్మానం చేసింది బహుశా మనం ఒక్కడే. మిగిలిన వాళ్ళు చేశారు. తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు అనుకూలంగా మాట్లాడారు, ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర ప్రాంతానికి అనుకూలంగా మాట్లాడారు. అదేవిధంగా బీజేపీ వీళ్ళంతా కూడా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి మాట్లాడారు. టీడీపీ కూడా అంతే, ఆ ప్రాంతానికి ఆ మాట, ఈ మాటకి ఈ భాష. కానీ 23 జిల్లాల్లో మాట్లాడగలిగింది ఒక సిపిఐ ఒకటే అని సాధించుకున్నాం. సో అయితే మనం సాధించుకున్న ఉద్యమాల్లో అనేక మంది అసలు బాశారు. దాదాపు 1500 మంది విద్యార్థి యువకులు ఆత్మ బలిదానం చేసుకున్నారు, ఉద్యమాలను సాగించారు. గిరిజన ప్రాంతం అనుకొని యూనివర్సిటీ స్థానం దాకా ఆందోళన సాగించి మా కొడుకులు మాకు కావాలి, మా పాలన మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలని చెప్పేసి అని నినాదం వచ్చింది. దాని ప్రకారం టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దానికి కారణం అనేక మంది అభిప్రాయాలు ఉన్నా కూడా దానికి ఒక రాజకీయ పార్టీ పెట్టుకుంది ఆయన. దాని చుట్టూ అందరం తిరిగాం. చివరికి ప్యాషన్ పెట్టి ఆయనకే పోయింది. ఎన్నికల్లో మళ్ళీ ఆయన గెలిచాడు. అంటే ఎందుకు గెలిచాడు? ఇది కేవలం కేసీఆర్ వచ్చాడు కాబట్టి వచ్చింది కాదు. 1952-56 మధ్యలో ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం కావాలని కోరారు, భాషా ప్రయుక్త రాష్ట్రాల ప్రాతిపదికన. ఆ ప్రకారం ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. అయితే అక్కడి నుంచి హైదరాబాద్ కలుపుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్గా దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఒక ప్రతిపాదన వచ్చింది. అప్పుడే తెలంగాణలో ఉండే రాజకీయ నాయకులు మేము సపరేట్గానే ఉంటాము, సమైక్య ఆంధ్రలో ఉండమని చెప్పేసి అని పేచి పెట్టారు. ఊరుకు రామకృష్ణ మొదలుకొని చాలామంది. అయితే ఆనాడు రాజకీయ పెద్దలు నెహ్రూ లాంటి వాడు ఎన్ఆర్వై కలిసే ఉండని చెప్పేసి అని రాజీ మార్గం చేశారు. అంటే దీన్ని బట్టి 56 నుంచి కూడా తెలంగాణ ప్రాంతంలో ప్రజానీకానికి ఒక బీజం, మా రాష్ట్రం మాకు కావాలనేటువంటి బీజం ఉంది. అది పెరిగి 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 పెద్ద అయింది. దానికి చివరికి ఒక స్టేజ్కి పొలిటికల్గా రాజకీయ తీర్మానం చేయాల్సి వచ్చింది. అంత కష్టపడి సాధించుకున్నటువంటి రాష్ట్రాన్ని కేసీఆర్ దాన్ని దృష్టిలో పెట్టుకుని పరిపాలించినట్టే ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లో పాజిటివ్ గుణంతో చేసిన ఏ ఏ ప్రజాస్వామ్య ఉద్యమం ద్వారా అయితే ఉద్యమం వచ్చిందో దాని నుంచి తెలంగాణ సాధించుకున్నామో దాన్ని గుర్తుపెట్టుకుని కానీ పరిపాలించుంటే ఆయనే శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండేవాడు. కానీ ఆయన మొత్తం మర్చిపోయాడు.
ఏరు దాటేంతవరకు ఏరుల మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అని చెప్పేసి అని తెలంగాణ ప్రజల్ని అవమానం చేశాడు. ఎంత అవమానం చేశాడంటే 17 మంది క్యాబినెట్లు ఉంటే దానిలో 12 మంది తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించిన వాళ్ళే, తెలంగాణ ఉద్యమాన్ని అనుకున్న వాళ్ళు బయట ఉన్నారు. అంటే ఎంత అహంభావం, తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉండే వాళ్ళని తీసుకొచ్చి క్యాబినెట్లో పెట్టుకోవడం అంటే అంతకన్నా మించిన అహంభావం చూడలేము. అవినీతి మనం చెప్పక్కర్లేదు. ఇప్పుడు అవినీతి అహంభావం ఉంటే కూడా రాజకీయాల్లో ఉండలేరు, సాధ్యం కాదు. అందుకనే త్వరగానే 10 ఏళ్ళకే 100 ఏళ్ళ జీవితాన్ని అనుభవించేశాడు, అయిపోయింది. ఇప్పుడు కొత్త రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ వచ్చింది. రేవంత్ రెడ్డి యువకుడు, ఉత్సాహవంతుడు. కానీ ఉత్సాహం యువకుడుగా ఉన్నా కూడా గత పాలనకు సంబంధించి పాజిటివ్ ఆస్పెక్ట్ ఉండాలి. ప్రజా వ్యతిరేకంగా ఉంటే ఫైట్ చేయాల్సిందే. అని పెద్దానికి గిల్లి కథలు పెట్టుకుంటూ కూర్చుంటే రాష్ట్రం అభివృద్ధి కావడం సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి అదే చేశాడు నెగిటివ్ మైండ్ తోటి. దాన్ని రిపీట్ కాకుండా జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అందరినీ కలుపుకొని పనిచేయండి. కేసీఆర్ ఎవరిని కలుపుకోకుండా పనిచేశాడు, సచివాలయం రాకుండా చేశాడు, కాబట్టి ఆయన అనుభవిస్తున్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త ముఖ్యమంత్రి కూడా అందరినీ కలుపుకోవడం, ప్రథమ ప్రాధాన్యత రాష్ట్ర అభివృద్ధి, మిగతా చిల్లర చిల్లర తగుల తర్వాత పెట్టుకోవచ్చు. రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున 10 సంవత్సరాల ఉత్సవాలకి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి, తెలంగాణ ప్రజానీకానికి అభినందన తెలియజేస్తా ఉన్నాను.